ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, ఈరోజు మీ జీవితంలో ఏ కార్యమైనా ఆగిపోతే బాధపడకండి, కృంగిపోకండి, అధైర్యపడకండి. తప్పకుండా మీరు అనుకున్న దానికంటే గొప్పగా ప్రభు ఇస్తాడు, గొప్పగా నిన్ను దీవిస్తాడు. మేము ప్రతిరోజు మీ అందరి కోసం ప్రార్థన చేస్తాం. అన్ని విషయాల్లో వర్ధిల్లాలి. ప్రభు సమాధానాన్ని మీరు సంపూర్ణ అనుభవించాలి. ప్రభు కృపలో మీరు బహుగా వర్ధిల్లాలి. ఆయన ఆశీర్వాదాలన్నీ మీ ఇంట్లో నిలవాలని ప్రతిరోజు మీకోసం ప్రార్థన చేస్తున్నాం. తప్పకుండా ప్రభు నిన్ను దీవిస్తాడు. చూడండి, మనకు శత్రువు ఎదురుగా వస్తే మనం ఏం చేస్తాం? కోపపడతాం, ఆవేశపడతాం, పళ్ళు కొరుకుతాం, నాకు నిన్ను చూస్తూ ఉంటే ఒళ్ళు మండిపోతూ ఉంది అనుకునే విధంగా ఉంటాం. కానీ ప్రభు అంటున్నాడు, మీ శత్రువుని ఏం చేయాలా? ప్రేమించండి, క్షమించండి. చాలా విషయాల్లో మనకు ఎవరు గుర్తుంటారంటే కీడు చేసిన వాళ్ళు, మేలు చేసిన వాళ్ళని మర్చిపోతాం. కీడు ఎప్పుడో మనం తిట్టుంటారు చూడు, ఎప్పుడో ఒక మాట నిన్ను అనుంటారు చూడు, ఎప్పుడో నీ మీద చాడీలు చెప్పుంటారు చూడు, వారిని మనం చాలా గుర్తుపెట్టుకొని మైండ్లో చూసినప్పుడల్లా మరి సనుగులు, తిట్లు, బూతులు ఇవన్నీ వస్తూ ఉంటాయి కదా. కానీ మీరు అలా ఉండకండి. మీకు ఒక మాట జ్ఞాపకం చేస్తాను, వీలైతే చదవండి. మత్తయి సువార్త 5వ అధ్యాయం 45వ వచనం. నేను మీతో చెప్పున్నదేమనగా, మీ పరలోకపు తండ్రికి మీరు కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయండి. దేవునికి స్తుతి కలుగును గాక. అద్భుతమైన మాట కదా. పరలోకమందు తండ్రికి మీరు కుమారులై ఉండునట్లు ఇట్లా చేయండి. మీరు ఆయన కుమారులుగా లేకపోతే ఎట్లున్నా పర్వాలేదు, కానీ ఆయన కుమారులం కాబట్టి, కుమార్తెలం కాబట్టి ఆయన ఏ పోలికలో ఉన్నాడో, ఎలాగ ప్రేమిస్తున్నాడో, ఎలాగ క్షమిస్తున్నాడో అదే పోలికలోకి మనల్ని రమ్మని పిలుస్తున్నాడు. ఆయన ఏం చేయమంటున్నాడు? శత్రువుని ప్రేమించు. నీకెదురుగా శత్రువు వస్తే పలకరించు, అతను చేసినవన్నీ మర్చిపో, కీడులన్నీ మర్చిపో, పలకరించు, మరి దగ్గరికి వెళ్ళు, మాట్లాడు, కౌగిలించుకో. అంటే దేవుడు నీకు చెప్తున్న మాట జ్ఞాపకం చేసుకొని, ఆ ఆవేశం తొలగించుకుని, ఆ కోపం తొలగించుకొని ఏం చేయమంటున్నాడు? దగ్గరికి వెళ్ళు. చూడండి, దావీదుకు ఒక ఆయన పరిగెత్తుకుంటూ ఒక మాట చెప్తున్నాడు, నీ శత్రువుడైన సౌలు చనిపోయాడు. ఈ మాట విన్నప్పుడు మనకేమనిపిస్తుందంటే, అబ్బా ఎన్నాళ్ళ నుంచో అనుకుంటున్నాను, వాడు ఎప్పుడు చచ్చిపోతాడా అనుకుంటున్నాను. శత్రువులు చనిపోయిన మాట వినగానే మనం గంతేస్తాం, ఎగిరి ఆనందిస్తాం, సంతోషంగా వాడు పోయాడ్రా, ఎప్పటి నుంచో అనుకుంటున్నాను వాడు చచ్చాడని మనం ఎగిరి గంతేస్తాం. కానీ దావీదు ఏం చేశాడు తెలుసా? కృంగిపోయాడు, బోర్న విలపిస్తున్నాడు. ఎవరు చచ్చిపోతే? తన బంధువులు కాదు, తన ఫ్రెండ్ కాదు, తనకి దగ్గర వారు కాదు, శత్రువు. బ్రతుకు కాలం అంతా తనను చంపాలని వెంబడించిన వ్యక్తి చనిపోతే దావీదు ఏడుస్తున్నాడు. ఏ మనసు అది? ఎంత ప్రేమగల మనసు. ఆ మనసు నచ్చింది ప్రభు.
భయంకరంగా ఏడుస్తూ విలపిస్తున్నాడు. అది చూసిన దేవుడు బహుగా సంతోషించాడు. నా పోలికలో ఉన్నాడు దావీదు, నేను ప్రేమించినట్టే నేను క్షమించినట్టు చేస్తున్నాడు, కాబట్టి నేను దావీదును ఆశీర్వదిస్తాను, హెచ్చిస్తాను, ఘనపరుస్తానని సింహాసనంకి ఎక్కించాడు. ఈరోజు దేవుని సన్నిధికి వెళ్తున్న నీవు, ఆరాధిస్తున్న నీవు, అందరి కోసం ప్రార్థన చేస్తున్న నీవు, నీ హృదయంలో శత్రువు మీద పగెందుకు? నీ హృదయంలో కఠినం ఎందుకు? నీ హృదయంలో కోపం ఎందుకు? ఇవి తొలగించుకొని, ఎవరి మీదైతే నువ్వు కోపం ఆవేశం పెట్టుకున్నావో తొలగించుకొని వెంటనే వెళ్ళి రాజీపడు, వెంటనే కౌగిలించుకో, వెంటనే ముద్దు పెట్టుకో. తద్వారా నీ దగ్గరికి ఏమొస్తుంది తెలుసా? కృపాక్షేమం, మహిమ, ఐశ్వర్యం, నీ మీదికి సమాధానం వచ్చేస్తుంది. దేవుడు నిన్ను అన్ని విషయములలో అభివృద్ధి పరచడం ప్రారంభిస్తాడు. వెంటనే ఈ ప్రకారంగా చెయ్యి, దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించబోతున్నాడు. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రం. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు శత్రువును ప్రేమించే మనసు కలిగి ఉండాలి, క్షమించే మనసు కలిగి ఉండాలి, ఓదార్చే మనసు కలిగి ఉండాలి. అటువంటి మనసు ప్రతి బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఈరోజంతా నీ బిడ్డల కాపుదల, భద్రత అనుగ్రహించి నీ కృపలో భద్రపరచమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ మాటలు మీరు విన్నారు కదా. ఈ మాటలు మీకు నచ్చితే, మిమ్మల్ని బలపరిస్తే, ధైర్యపరిస్తే మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. తప్పకుండా ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.